Director Gautham Menon తెరకెక్కించిన Dhruva Natchathiram మూవీ రిలీజ్ పై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. స్పై యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందించిన ఈ సినిమా సుమారు 7 ఏళ్ల క్రితమే చిత్రీకరణ పూర్తి చేసుకుంది. అయితే ఆర్థిక సమస్యల కారణంగా ఇంకా ఈ సినిమా విడుదల కాలేదు. దీనిపై ఇప్పటికే పలుమార్లు gautham menon కూడా అసహనం వ్యక్తం చేశారు. ఈ సినిమా పోస్ట్ పోన్ అవడం తనకు ఎంతో బాధను మిగిల్చిందని అన్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న gautham menon ఈ సినిమా విశేషాలు పంచుకున్నారు. దీనిని ప్రేక్షకుల ముందుకు ఎలా అయినా తీసుకువస్తానని చెప్పారు. అయితే విక్రమ్ కంటే ముందే వేరే హీరోలకు కూడా ఈ కథ చెప్పానని తెలిపారు gautham menon. Dhruva Natchathiram స్టోరీని కొన్ని అనివార్య కారణాల వల్ల వారందరూ రిజెక్ట్ చేశారని, తాను కూడా వారి అభిప్రాయాలను అర్థం చేసుకున్నానని తెలిపారు. అయితే ఎవరు రిజెక్ట్ చేసినా తాను అంతగా బాధపడలేదు, కానీ ఈ స్టోరీని హీరో suriya నో చెప్పడాన్ని తాను తట్టుకోలేకపోయానన్నారు. అది తనను ఎంతగానో బాధించిందని చెప్పారు. కాగా ఈ సినిమాను ఖచ్చితంగా ఆడియన్స్ ముందుకు తీసుకువస్తా అని చెప్పారు. ఎన్నో ఏళ్ల క్రితం రెడీ అయిన సినిమా అయినప్పటికీ ఆడియన్స్ ఏమాత్రం దీనిని పాత కథ అని అనుకోరని, ఈ తరం వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుందని తాను నమ్ముతున్నా అన్నారు. ఇక రీసెంట్ గా విశాల్ హీరోగా మదగజరాజా సినిమా విడుదలై సూపర్ సక్సెస్ సాధించిన సంగతి తెలిసిందే. సుమారు 12 ఏళ్ల క్రితం తెరకెక్కించిన ఆ చిత్రం తాజాగా రిలీజై మంచి విజయం సాధించడం తనకు ఆనందాన్ని ఇచ్చిందన్నారు. ఆ సినిమాలాగే Dhruva Natchathiram కూడా ప్రేక్షకులను అలరిస్తుందని నమ్ముతున్నానని gautham menon అన్నారు. తాజా ఇంటర్వ్యూలో gautham menon తనపైన నమ్మకం లేక suriya ఈ సినిమాను రిజెక్ట్ చేశారని చెప్పిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, అప్పట్లో తమిళ స్టార్ హీరో ధనుష్, gautham menon మధ్య దూరం పెరిగిందనే రూమర్లు వచ్చిన సంగతి తెలిసిందే. ధనుష్ చేసిన తూటా సినిమాకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా gautham menon అన్న మాటలు కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ధనుష్, మేఘా ఆకాష్ హీరో హీరోయిన్లుగా gautham menon ఆ మూవీని తెరకెక్కించారు. కానీ తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో అసలు ఆ సినిమా ఏంటి, అదెక్కడ ఉంది, అది నాకు తెలియదే, ఆ సినిమాకు నేను డైరెక్టర్ను కాదు, వేరే ఇంకెవరో అయ్యుంటారు, అందులో ఓ పాట మాత్రం నాకు తెలుసు అని gautham menon ఇలా సెటైరికల్ గా స్పందించారు. నిజానికి ఆ సినిమా మేకింగ్ టైంలో ధనుష్, gautham menon మధ్య గొడవలు జరిగాయన్న వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు తాజాగా gautham menon వ్యాఖ్యలు వింటే అవి నిజమే అని అనిపించక మానదు. తూటా సినిమాలో అనవసరమైన సీన్లు, లిప్లాక్స్, కిస్సింగ్ సీన్లు ఉంటాయి. ఇవన్నీ ధనుష్ కావాలని పెట్టించాడని, ఆ విషయంలో గౌతమ్ మీనన్ కు ధనుష్ కు వాదనలు జరిగాయని, దీంతో మీనన్ ఆ సినిమాను మధ్యలోనే వదిలేసినట్లుగా తెలుస్తోంది. ఆ సినిమాను ధనుష్ వెనకాల ఉండి మొత్తం నడిపించారని అంటూ ఉంటారు. పేరు గౌతమ్ మీనన్దే ఉన్నా ధనుష్ అంతా చేసుకున్నాడని సమాచారం. ఇక ప్రస్తుతం గౌతమ్ మీనన్ను యాక్టర్ గా జనాలు ఇష్టపడుతున్నారు. కానీ మళ్లీ ఒకప్పటి డైరెక్టర్ gautham menon కావాలని, దర్శకుడిగా మళ్లీ మంచి చిత్రాలు అందించాలని నెటిజన్లు కోరుకుంటున్నారు. గౌతమ్ మీనన్ కి సైతం యాక్టింగ్ కంటే డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ అట. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో యాక్టింగ్ చేయాల్సొస్తోందట. ఇక gautham menon Dhruva Natchathiram సినిమా ఎప్పుడు రిలీజ్ కి నోచుకుంటుందో చూడాలి.